Aujourd'hui aussi, c'est un autre jour. Eh, le monde part en couille.
I don't want peace. I want problems always.
ఏం దోస్తులు కానీ దోస్తులు పాడు కానీ తాగుడు తాగుడు నాశనం అవుతున్నావు. ఆ? ఇంటికి వచ్చి ఇదే తాగుడా? ఏం తెలుసా నీకు? మనిషి ఏమన్నా తెలివి ఉందా నీకు? ఆ? ఏం తాగుడు అది? ఎంత ఎవరికైనా చూసావా? ఆ? నీ దోస్తులు పాడు కానీ దోస్తులతో నాశనం అవుతున్నావు. రేపటి నుంచి పనుకో. ఆ? ఏం పని, ఏం తాగుడు అది? ఆ? పని లేదు, మని లేదు, ఊరికే తిరుగుతావు, జల్సా చేసుకుంటా. నడు, పనికి పో రేపటి నుంచి. ఆ రమ్మను, సేటు రమ్మను పో.
సిగరెట్ డబ్బా తెచ్చినావా అన్న?
తేలేదు.
అయ్యో, అంతే ఏం కాదు.
చెప్పు.
God have mercy upon us.
Cheers.
చేసి ఏమబ్బా. ఇది బాగుంది.
అది కూల్ పోయిందే.
అంతేనా? కూల్ పోయినాయి.
కూల్ పోయినాయి.
తెప్పిద్దాం మళ్ళీ, చల్లటి తెప్పిద్దాం.
చల్లటి తెప్పిద్దాం.
అవునా? ఆ సత్తన్నకు పిల్లని చూడకపోయినవే నన్ను.
చూద్దాం ఎంతసేపే.
చూడు
మరి ఎన్ని రోజులు చెప్పారా మీరు? ఇప్పుడు చెప్తుర్రు. నేను నీకు ఎందుకే బాధ? నువ్వు బాధపడకు, నిన్ను మా దాంట్లో కలుపుకుంటాం.
సరే, చూడే, పిల్ల ఉంటే ఉన్నదా?
చూద్దాం. ఆ, ఉన్నారు.
ఉంటే చూడు, చేసుకుంటే.
చేద్దాం. ఇంకేం?
చెప్పు మరి.
నేను ఫోన్ చేస్తా, నీకు ఎందుకు బాధ? మా బంధువులలో ఉన్నారు.
ఏ, సరే.
మాట్లాడి సెట్ చేద్దాం.
ఏ, సరే. చెయ్యి, చెయ్యి.
ఆ. ఇంకేం?
చెయ్యి, తీసుకో.
తీసుకో, తీసుకో, తీసుకో.
తీసుకో.
చేయాలా? మా దాంట్లో ఒక పిల్ల ఉంది, మరి ఫోన్ చేయాలా?
చెయ్యి, ఎప్పుడైతే చెయ్యి.
హలో బాబురావు, మన పిల్లగాడు మంచిగా ఉన్నాడే, మన దగ్గర ఉంటాడు, మంచి అమ్మాయి కావాలా?
హలో, పిల్లాడు ఏం చేస్తాడు మరి?
ఆ, నువ్వేం పని చేస్తావే?
ఆఫీసులో చేస్తానా.
అగో, ఆఫీసులో చేస్తాడట ఆఫీసులో.
ఏ ఆఫీసులో చేస్తాడు? ఎంత జీతం వస్తుంది?
నెలకి ఎంత వస్తుంది?
నెలకి ఎంత? 10,000 వస్తుంది.
ఏ, 35,000 వస్తుందట, 35,000 జీతం వస్తుందట.
35,000 వస్తుందా?
ఆ, 35,000 వస్తుందట.
మరి భూములు జాగాలు ఎంత ఉన్నాయి మరి? పిల్లానికి కాస్తుంది.
ఆ, భూములు జాగాలు ఎంత ఉన్నాయి?
నాకేం భూమి పాడైంది, ఎక్కువ ఎక్కువనో గుంటంత జాగున్నది, ఓ ఇల్లు ఉన్నది, పాత ఇల్లు.
అన్న, 3 ఎకరాల చిల్లర ఉందట.
ఆ,
అరే, 3 ఎకరాల చిల్లర ఉన్నది కానీ ఇక మనకు ఏం కాదు, మంచి చదువుకుంటాడు పిల్లని, ఆఫీసులో డ్యూటీ, గవర్నమెంట్ జాబా.
ఉమ్,
మళ్ళా భూములు జాగాలు ఉండే, ఏం తక్కువ ఉన్నదే.
అవునా?
అంత బరాబర్ ఉన్నాడు మనోడు, హుషారున్నాడు.
సరే, కరెక్టే ఉన్నాడు కానీ మరి కొంచెం మనం ఆలోచన చేయలే కదా మరి.
ఇక ఆలోచన ఏమున్నది, వాళ్ళిద్దరు మంచిగా ఉండాలి కానీ మనం ఏం చెప్తాం?
అదేనే. ఒకసారి ఆ పిల్లని తోలుకొని రా, నేను చూస్తా.
పిల్లగాని తోలక.
అదే మరి పిల్లని చూసేద్దాం. చూసినా మరి మంచిగా ఉన్నాడా?
ఏ, నేను చూసినా, మంచిగా ఉన్నాడే.
ఆ?
మంచిగా ఉన్నాడు, సూపర్ ఉన్నాడు.
ఆ, సరే, మంచిగా ఒకసారి చూద్దాం మరి. ఆ?
సరే, ఓకే.
చూసినాక నాకు ఫోన్ చేయ మరి, ఒకసారి మళ్ళీ చూస్తాను నేను వచ్చి. ఆ?
రండి.
సరే, ఓకే.
ఓకే.
అన్ని అబద్ధాలు చెప్పినావు, లొల్లి కాదా?
ఏమైతుంది, నేను చూసుకుంటా. వాళ్ళకేమున్నదే?
అంతేనా?
వాళ్ళకేం లేదు, ఏదో మనం ఏదో మీరు బతకాలని చూస్తున్నాం అంతే, ఇద్దరిద్దరు.
అంతేనా? ఏ సంపాదించుకుంటాం కానీ మెల్లగా.
నువ్వే అబద్ధం.
1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలన్నారు.
అంతేనా?
ఎట్లనే చేస్తాను మరి ఇక.
మనం ఒకటే అబద్ధం ఆడినాం.
సరే.
1000 అబద్ధాలు అయినా మన ఏమన్నా.
సరే కానీ.
మందెప్పి సరిపోదు.
అయిపోయినాయి.
తెప్పిస్తా, ఫోన్ చేసిన, బాయ్కి చేసిన.
అయిపోయింది. డెలివరీ బాయ్ చేసినావా?
డెలివరీ.
డెలివరీ బాయ్ వస్తాడు, బిర్యానీ ఇట్లా పట్టుకురా మనకి మంచిగా. నా పెళ్లి చేస్తే అయిపోయాయి మీ దగ్గర నుంచి.
మంచిగా బిర్యానీ అమ్మా. నీకెందుకే బాధ, మేము లేమా?
మేమేమో.
అదే ఏ ఏ సరేనే, సరే.
ముందుండి పెళ్లి చేస్తాం మేము.
సరే.
మేము లేకుంటే నువ్వు అవుతుందా?
కట్.
తెప్పి తెప్పి. డెలివరీ అయినా ఫోన్ చేస్తుండు కానీ. హలో, ఏడున్నావు? ఇగో ఈ సమ్మకాంతి, ఇగో ఇటు మలుగు. ఇటు రా.
మళ్ళీ డెలివరీ బాయ్.
దా దా, ఇటేరా ఇటేరా, అటు పోకు.
కమ్ చేస్తాం.
అబ్బాయి, ఇలా దెంగులు దంగుతాడు, మనం పోదాం పో.
అంటే దెంగులు దింగుతాడే.
ఆగు.
ఏం మీ అయ్యనే వాళ్ళు ఏం లేదు కానీ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
నువ్వు పనికోమ్మంటే ఏం చేస్తున్నావు, ఏం కథ? ఆ? ఇదేనా నువ్వు తాగుడు? నీకు ఏం చెప్పినా నీకేం చేస్తున్నావు నువ్వు? ఆ? పని కోమంటే డ్యూటీ కోమంటే ఇది చేస్తున్నావు నువ్వు. డ్యూటీ ఎగబెట్టి తాగుతున్నావు నువ్వు. ఆ? కొంచెమైనా బుద్ధి ఉందా, తెలివి ఉందా నీకేమైనా? ఎక్కడికి వస్తున్నాయి పైసలు డ్యూటీ ఇడిచి పెట్టుకొని? ఆ? భయం లేదు నీకు? నువ్వు పని కొమ్మంటే ఏం చేస్తున్నావురా?
అది డాడీ, అది డాడీ, అది డాడీ.
ఆ? నీకు తెలివి ఉన్నదా? నీకు తెలివి ఉందా? తెలివి ఉన్నారా? ఎవరు చేపలు పట్టినావు? ఎవరు చేపలు పట్టినారా? ఎవరు చేపలు పట్టినారా? ఎవరు చేపలు? ఆ? నీకు బుద్ధి ఉన్నదా? తెలివి ఉన్నదా? తెలివి ఉందా? తెలివి ఉందా నీకు? ఏమైనా బుద్ధి ఉందా? ఆ? తెలివి ఉందా నీకు? ఇంత కట్టం చేసి సంపాదిస్తాను, ఏం చేస్తున్నావు తాగు? ఆ?